వినాయక నిమజ్జనోత్సవం ఒక పండుగ. 9 రోజులు ఇంట్లో పండుగ చేసుకొని ఈరోజు నిమజ్జనానికి గణనాథుని తీసుకుపోయే సందర్భంలో యావత్తు పట్టణం కూడా ఊరేగింపుగా బయలుదేరి గడియారం చౌరస్తా దగ్గర ఇక్కడ ఉన్న వేదిక మీద పట్టణ ప్రముఖులందరూ కూడా గణనాథులకు వీడ్కోలు పలికే సందర్భం. ప్రతి సంవత్సరం వేల మంది ప్రజల సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. గణేష్ ఉత్సవ కమిటీ మహబూబ్ నగర్ పట్టణంలో పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేసుకుంటారు. పోలీస్ శాఖ, జిల్లా ఎస్పీ, కలెక్టర్ కాడ నుంచి అందరు అధికారులు కూడా ఈ నిమజ్జనోత్సవ కార్యక్రమానికి ఎటువంటి విఘాతం కలగకుండా వారు కోఆర్డినేట్ చేస్తారు. పట్టణంలోని యువకులందరూ కూడా ఈ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కోలాటాలతోటి, డప్పులతోటి, పాటలతోటి, కళారూపాలతోటి ఈరోజు గణనాథుని వీడ్కోలు పంపుతూ ఉన్నాం. 9 రోజులు ఇంట్లో పెట్టుకొని పూజించుకొని, మండపాల దగ్గర పూజించుకొని, అనేక భక్తి కార్యక్రమాలు, కల్చరల్ ప్రోగ్రామ్స్ చేసి, చిన్నపిల్లల ఆట పాట పోటీ ఇవన్నీ కూడా చేసుకొని, ఈరోజు ఒకవైపు సంతోషము, ఒకవైపు బాధతో గణనాథుని వీడ్కోలు పలుకుతా ఉన్నాము. ఇది తరతరాలుగా వస్తున్న సంప్రదాయం. వందల సంవత్సరాల క్రితం నుంచి వస్తున్న ఈ సాంప్రదాయం మధ్యలో కనుమరుగైపోయింది. ఇటువంటి సాంప్రదాయాన్ని ఆ రోజు జాతీయ ఉద్యమ కాలంలో స్వతంత్ర పోరాటంలో భాగంగా పూజ్యులు మాననీయులు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు మళ్ళీ ఒకసారి ఈ కార్యక్రమాన్ని పునరుజ్జీవింపజేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆసేతు హిమాచలం కన్నుల పండుగగా ఈ గణేష్ నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నారు. దీనివల్ల ప్రజల్లో సోదరభావం, ఐకమత్యం పెరుగుతుంది, మన సంప్రదాయం పట్ల గౌరవం పెరుగుతుంది. భావి తరాలకు మన యొక్క వారసత్వ సంపద, చారిత్రక సంపద, అలాగే మన యొక్క ధర్మం వారికి పూర్తిగా అవగతమవుతుంది. ఈ కాలంలోనే పిల్లలందరూ కూడా ఒక టీమ్ స్పిరిట్ తోటి దైవ కార్యక్రమాల్లో ఎట్లా పాల్గొనాలని కూడా వాళ్ళ చిన్న మనసుల్లో అది ఇంప్రింట్ అవుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు వైభవంగా జరుగుతాయి. మహబూబ్ నగర్ మత సామరస్యానికి, ఇటువంటి పండుగలకు పెట్టింది పేరు. ఇది ఇలాగే దిగ్విజయంగా కొనసాగాలి. ఈ సాంప్రదాయం పెద్దలు ఎవరైతే ఇప్పటిదాకా తీసుకొచ్చిండ్రో యువకులు దీన్ని అందిపుచ్చుకొని భావితరాలకు అందించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఈ శుభ సందర్భంలో పట్టణ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, శుభాకాంక్షలు. ఈ సంవత్సరం వర్షాలు బ్రహ్మాండంగా పడ్డాయి. ఆ వినాయకుని చొరవ వల్ల రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. పోయిన సంవత్సరం మంచి పంటలు పండినాయి, గిట్టుబాటు ధర వచ్చింది. అలాగే ఈ సంవత్సరం కూడా పంటల దిగుబడి రికార్డు స్థాయిలో ఉండబోతా ఉంది. ఖచ్చితంగా ఈ ప్రజాపాలనలో విఘ్నేశ్వరుని ఆశీర్వాదం మా పైన, మా ప్రజలపైన ఉంటుందని చెప్పి భావిస్తా ఉన్నాం.